تا به عبدالرحم نامي صاحب سلام کي ڏيو ఉప ముఖ్యమంత్రి గారు అందరికి మరి ఒక రెండు మూడు నెలల్లో ఆరు కిలోల ఉచిత బియ్యం ఫైన్ రైస్ ఇవ్వబోతున్నాము అది నిజంగా నేను దీర్ఘకాలంలో రాజకీయంలో ఉన్న వ్యక్తి చెప్పిన విప్లవాత్మక మాత్రం రాష్ట్రంలో జ్యుడిషియల్ విషయాల్లో కూడా హుజూర్ నగర్ నుంచి హైదరాబాద్ వరకు బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడము హుజూర్ నగర్ లో కొత్త కట్టిస్తున్నాం హైదరాబాద్ ఏర్పాటు చేయడానికి మరి ప్రభుత్వం తరఫున ఏం మీరు నిరంతరం ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మరి మీ అందరూ చైతన్యవంతులు చాలా తెలివిపోయిన వాళ్ళు సమాజాన్ని ప్రభావితం చేసేవాళ్ళు మీరు మేము కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి మీ అందరికీ మన చేస్తూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు మరి ఆరోగ్యం సంతోషం మీరు మీడియాలో కూడా గమనించండి ఎక్కడ కూడా ఒక్క గింజ కొనుగోలు కూడా ఎక్కడ ఏమీ గొల్లి లేకుండా ప్రశాంతంగా పీస్ఫుల్ గా రైతులకు జైలు జరిగిందని చెప్తే ఎంఎస్పీ ఇచ్చిన అందరికీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులతో కలిసి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలు బోనస్ కలిగించి అందరికీ కూడా బోనస్ కూడా ఇచ్చిన తీసుకున్న చర్యల వల్ల అంటే ఇరవై మూడు వందలు ఎంఎస్పీ ఐదు వందలు బోనస్ రాష్ట్రంలో ఎక్కువ చోట బోనస్ అది మొత్తం ప్రొక్యూర్మెంట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది స్మూత్ గా అద్భుతంగా మరి ఈ ఒక్క వానాకాలం పంట నుంచి నూట యాభై ఐదు లక్షల మెట్రిక్టర్లు ఇచ్చి రైతులకి రెండు రోజుల్లో మూడు రోజులు పరిశీలించిన ఎందుకు జరగలే అట్లా మొత్తం తెలంగాణ వరి రైతులకి ఈ ఒక్క పంటలో వారికి వచ్చిన ఆదాయం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మరి ఉన్న ఇంకా ప్రొక్యూర్ చేస్తున్నావు ప్రొక్యూర్ చేస్తున్న ఈ సన్నధాన్యాన్ని కొన్ని రోజులు స్టోరేజ్ చేసి దాన్ని బిల్డింగ్ చేసి హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని విధంగా ఈ వానాకాలం పంట అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై నూట యాభై ఐదు పాయింట్ మూడు లక్షల వడ్లు వండి ఈ తెలంగాణ ప్రభుత్వం మన ప్రభుత్వం ఈ ప్రజాబా వచ్చిన తర్వాత మన అగ్రికల్చర్ లో ఇరిగేషన్లో అన్ని విధాలుగా ఒక తీసుకున్న పాలసీస్ మంచి వర్షాలు పడి పడిలో ఇరిగేషన్ సివిల్ సైగా ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా ఆ రెండు శాఖల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది మరి నీటి పాలన శాఖలు పౌరసరణ శాఖలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఒక ప్రత్యేకంగా బిఎంఎల్ఏగా రాష్ట్రంలో మంత్రిగా ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా నిజాయితీగా పారదర్శకంగా నిబంధనలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది అదేవిధంగా సివిల్ సప్లై ఇష్యూలో మరి మొత్తం స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం సంక్రాంతి కొత్త రాషన్ కార్డు ఇస్తున్నాం కొంత సమయం తర్వాత ఇప్పుడు మేము ఈ మనం అందరం కూడా రైతు కుటుంబాల నుంచి ఒక విషయం చెప్పాలి నలభై కోట్లతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా మంజూరు చేస్తాం మరి హుజూర్ నగర్ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా మనం చేయగలిగిన ఆ రింగ్ రోడ్ మందు చేసిన అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఉంటే మరి ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేయించారు హైదరాబాద్ తర్వాత హుజూర్ నగర్ లాంటి చిన్న పట్టణానికి కూడా రింగ్ రోడ్ క్రియేట్ చేయడం ఇదే అదేవిధంగా మనం సరే ఇల్లు లేని వాళ్ళకి ఉద్యోగులకి ఇల్లు క్రియేట్ చేయించినది గతంలో నేను మొదలుపెట్టిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసే ఉద్దేశం రెండు వేల ఇండ్లు మళ్ళీ మొదలుపెట్టిన అది మేము ఫిబ్రవరిలో పూర్తి చేస్తాం ఆ ఎంపిక కూడా పూర్తి పారదర్శకత ఉంటుంది ఎవరికైతే ఇండ్లు లేవో మరి వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంటుంది అనుకుంటున్నా ఈ రెండు వేల ఇళ్ళలో సుమారు సుమారు హుజూర్ నగర్ మొత్తం కవర్ అయిపోతుంది ఆ విధంగా హుజూర్ నగర్ కాన్స్టిట్యు రాష్ట్రంలోనే ఆదర్శ తెలియకుల నిరంతరా బయట మరి మీ ప్రజాపతినిధిగా మీ ఎమ్మెల్యేగా పోదావరి హుజూర్ నగర్ కలిపి ఏడు సార్ల వరుసగా తీర్పించినందుకు మరి గుండెల్లో ఒక ప్రత్యేక స్థానం సందర్భంగా మనస్ఫూర్తిగా కాన్స్టివెన్సీ ప్రజలందరికీ కూడా నాకు తెలియజేస్తుంది అదేవిధంగా రోడ్లు కొన్ని వందల కోట్ల రోడ్డు మంది కొన్ని పన్ను మొదలైనవి కొన్ని మొదలైంది ఉదాహరణకి కుసీంనగర్ నుంచి మట్టపల్లి వరకు నాలుగు రోడ్డు రోడ్లు ఇరవై కోట్లు ఉంటుంది ఉదాహరణ చెప్పారు అట్లా చాలా రోడ్లు డబుల్ రోడ్లుగా మంజూరు చేయించి పానుభాయి మరి విద్య కానీ వైద్యం కానీ రహదారులు కానీ సాగునీరు కానీ సాగునీరు కానీ నాలుగు వందల కోట్లు మంజూరు చేయడం జరిగింది రోడ్ అటు సైడు అది అన్ని వివాదాలు కలిగించి అది పూర్తి చేయడం జరిగింది మరి మన గవర్నమెంట్ హాస్పిటల్లో అదనపు గదులు సిటీ స్కాన్ మంజూరు చేయించడం జరిగింది సుమారు

వాటర్ ఇచ్చే విధంగా ఇతర వాడు కానీ ఎక్కడ నీళ్లు ఉంటే మీ వల్ల సమాజం మీద ఎక్కువ ప్రభావం చూపితే చూపించే వాళ్ళు గ్రేటర్ రెస్పాన్సిబిలిటీ టు సొసైటీ అని మీరు ఎప్పుడు దృష్టి పెట్టుకోవాలి మరి మీ అందరి కోఆపరేషన్తో మనం హుజూర్ నగర్ వర్గం ఒక అద్భుత అభివృద్ధి పాటలో నడిపించగలుగుతున్నాం అందరూ కూడా కలిసి కోర్టు విషయంలో కోర్టుల ఎవ్రీ టైం అఫ్కోర్స్ రామ్ రెడ్డి గారి కీలక పాత్ర కోఆపరేషన్ దానికి బెటర్ అండ్ బెటర్ ఇన్ఫరెస్టర్ అదేవిధంగా ఈ మధ్య కాలంలో మన పిల్లలకి కురిపేద పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు గవర్నమెంట్ జూనియర్ డిగ్రీలో లైక్ వాళ్ళకి మెరుగైన సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉద్దేశంతో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కి ఒక్క బిల్డింగ్ కి రావడం కోట్లు సంతోషిస్తున్నాను మరి

కొంత గతంలో అక్కడ నివసించే వాళ్ళు కొంత రిసిస్ మీరు కోఆర్డినేట్ చేసి కొంత అటు అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేయడంలో మీరు విలువలు తీసుకుంటున్నారు ఎందుకంటే వాళ్ళు నాకు వచ్చే చెప్పారంటే ఈ కోర్టు మంజూరు రాకముందే ఇక ఉంటుందాం లేవు కొమ్మలను షిఫ్ట్ చేస్తాం మీరు అనే టైపు కొంత అబ్జెక్షన్ తెలియజేస్తున్నారు మరి మీరు అది కూడా కోఆర్డినేట్ చేసుకోండి మరి మీకు మీ కుటుంబ సభ్యులు రెండు వేల ఇరవై ఐదులో సుఖంగా సంతోషంగా ఐశ్వర్యాన్ని గుర్తు భగవద్ం ప్రార్థిస్తున్నారు మీరు ఇది చాలా సేక్రెడ్ ప్రొఫెషనల్ అని తీసు గతంలో కూడా ఇదే భారత శిక్షణ చెప్పిన విషయం భారతదేశానికి స్వాతంత్రం రావడంలో తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్ర ఎన్నికల अध्यूर <laughs> जी

పద్నాలుగు <laughs> పద్దెలెంట్